పవన్ కోసం బీజేపీ బిగ్ ప్లాన్. ఈసారి ఏపీలో ఎన్నికలు రసవత్తరంగా సాగాయి. అయితే ఎన్నికలకు కొన్ని రోజుల ముందు వరకు పొత్తుపై క్లారిటీ ఇవ్వని కమలం చివరికి కూటమితో జట్టు కట్టి అనుకున్న దానికంటే ఎక్కువ సీట్లే కొట్టేసింది. కాగా ఇటు టీడీపీ జనసేనతో బీజేపీ కలిసినప్పటికీ అటు వైసీపీతో వైరం చూపించలేదు. మరి ఎన్నికల ఫలితాల తర్వాత ఎలాంటి వ్యూహాన్ని అనుసరించబోతోంది? మాజిక్ ఫిగర్ అందుకోలేకపోతే పరిస్థితి ఏంటి? జనసేనకి ఏ పదవి ఇస్తారు? సేనాని చక్రం తిప్పబోయేది ఢిల్లీలోనా ఏపీలోనా? అసలు బీజేపీ స్ట్రాటజీ ఏంటి? ఆంధ్రప్రదేశ్లో అధికారం ఎవరిది అన్నదానిపై ఇప్పుడు ఉత్కంఠ సాగుతోంది. కాగా ఈ ఉత్కంఠకు మరో వారం రోజుల్లో తెరపడనుంది. గెలుపుపై ఎవరి అంచనాలు వాళ్లకున్నాయి. ఎవరికి వారే ధీమాగా కనిపిస్తున్నారు. ఒకవైపు అధికార వైసీపీ గత రికార్డ్ నూట యాభై ఒక్క సీట్లను దాటేస్తామంటే కూటమి కూడా నూట ఇరవై ఐదు సీట్లు పైగా సాధిస్తామని ధీమా వ్యక్తం చేస్తోంది. అయితే కూటమితో జత కట్టిన బీజేపీ మాత్రం ఫలితాల కంటే ఏపీలో రాజకీయంగా తన బలం పుంజుకోవాలని చూస్తోంది. ఈ ఎన్నికల ఫలితాలను చూసిన జనసేన అధినేత సహకారంతో పాగా వేయాలని ప్లాన్ చేస్తోంది. ప్రస్తుతం సార్వత్రిక ఎన్నికలతో బిజీగా ఉన్న బీజేపీ పెద్దలు రానున్న రోజుల్లో కొత్త ప్రణాళికలు సిద్ధం చేసే అవకాశం ఉందని చెప్తున్నారు. దక్షిణాదిలో కాషాయ పార్టీ బలోపేతం దిశగా అడుగులు వేస్తోంది. అందులో భాగంగా ఏపీలో కూటమితో జతకట్టిన బీజేపీ ఏపీ ఎన్నికల సరళిపై గతంలో ఎన్నడూ లేని విధంగా ఆసక్తి చూపిస్తోంది. ఇప్పటికే ఓటర్ల తీర్పు గురించి తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నట్టు టాక్ వినిపిస్తోంది. ఏపీలో ఎన్నికల ఫలితం కంటే బీజేపీ దాదాపు ఒక అంచనాకు వచ్చిందని అనుకుంటున్నారు. అధికారికంగా ఫలితాలు వెల్లడైన తర్వాత తమ కార్యాచరణ అమలు చేస్తామని చెప్తోంది. అయితే ఫలితాలు ఎలా ఉన్నా పవన్తో కలిసి ప్రయాణం చేయాలనే నిర్ణయానికి బీజేపీ వచ్చినట్టు సమాచారం. అందులో భాగంగా జనసేనాని వద్ద రెండు ప్రత్యామ్నాయాలు ఉంచే అవకాశం కనిపిస్తోంది. ఏపీలో కూటమి అధికారంలోకి వస్తే పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం కావడం దాదాపు ఖాయమంటున్నారు. ఒకవేళ కాకపోతే కేంద్రంలో మోదీ కేబినెట్లో సహాయ మంత్రిగా చేయాలని బీజేపీ పెద్దలు ఆలోచన చేస్తున్నారు. కూటమి కోసం పవన్ కళ్యాణ్ ముందుండి నడిచారు. మూడు పార్టీలను ఒకటి చేశారు. కూటమి నేతల్లో జోష్ నింపారు. ఇప్పుడు pithapuramలో పవన్ గెలుపు ఖాయంగా కనిపిస్తోంది. ఏది ఏమైనా పవన్ కళ్యాణ్కి ప్రత్యేక పదవి ఇచ్చేందుకు బీజేపీ పెద్దలు సిద్ధమవుతున్నట్టు తెలుస్తోంది. పవన్ కళ్యాణ్ గెలుపు, అతను చేపట్టబోయే పదవులపై క్లారిటీ రావాలంటే జూన్ నాలుగు వరకు ఆగాల్సిందే.